ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయం అవిద్యాది సృష్టి వర్ణనం అనేటటువంటి ఘట్టం దగ్గర మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇందులో కిందటి ఘట్టంలో అహంకృత అహంమాన అష్టావింశద్వధాత్మికా అంతఃప్రకాశాస్తే సర్వే ఆవృతాస్య పరాస్పరం అనేటటువంటి శ్లోకం దగ్గర ఆపాం. అంటే మొత్తం 28 వధలు, అష్టావింశత్ వధాత్మిక అనేటటువంటి 28 వధలతో కూడుకున్నటువంటివి పుట్టాయి అనేటటువంటిది. వధలు అంటే నరకడాలు చంపడాలు కావు, 28 దోషాలు అని కూడా మనం చెప్పుకున్నాం. ఆ 28 దోషాలలో మొట్టమొదటిగా 11 దోషాలు పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అంతరింద్రియమైనటువంటి మనస్సు, ఇవి 11 వాటి వాటి శక్తులు కోల్పోయి అజ్ఞానంగా మారితే అవి 11 అయితే, తుష్టి యొక్క శక్తులు 9. ఆ తుష్టి యొక్క శక్తులు 9 కూడా ఏమిటి? ఒకటోది సంతృప్తి, రెండోది ధైర్యం, మూడోది ఆనందం, నాలుగోది ప్రశాంతం, ఐదోది శక్తి, ఆరోది జ్ఞానం, ఏడోది వివేకం, ఎనిమిదోది క్షమాగుణం, తొమ్మిదోది స్వేచ్ఛ. ఇవి అన్నీ కూడా అశక్తులుగా మారాయి. తుష్టి యొక్క శక్తులు 9, అవి చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా అశక్తులుగా మారాయి. సంతృప్తి అన్న దగ్గర అసంతృప్తి అవుతున్నది, ధైర్యం అన్న దగ్గర అధైర్యం అవుతున్నది, వివేకం అన్న దగ్గర అవివేకం అవుతున్నది, జ్ఞానం అన్న దగ్గర అజ్ఞానం అవుతున్నది. ఇలాగా 9 తుష్టి శక్తులు కూడా మారి వాటి తాలూకా అస్తిత్వాన్ని కోల్పోయి ఉన్నాయి. అలాగే సిద్ధిశక్తులు 8 అనుకున్నాం. ఈ సిద్ధిశక్తులు ఏంటయ్యా అంటే అణిమా మహిమా చేవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశత్వం చ అష్టసిద్ధయ. ఇవి 8 శక్తులు. అసలు 8 శక్తుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం కొద్దిగా చేద్దాం. ఎక్కువగా మనం వాటిలోకి వెళితే, ఆ తత్వాల్లోకి వెళితే సమయం చాలదు కాబట్టి ముఖ్యంగా అణిమ అనేటటువంటి శక్తి ఏ ప్రాణి అయినా సరే ఆ శక్తిని సాధించింది అంటే అణువంత చిన్నదిగా మారిపోయేటటువంటి శక్తి మహిమ అనేటటువంటి శక్తి. ఈ శక్తి ఏమిటయ్యా అంటే పర్వతాకారంగా కలిగేటటువంటి శక్తి. అణువంతగా మారినటువంటి శక్తి పర్వతాకారంగా మారేటటువంటి శక్తిగా మారుతుంది మహిమ. లఘిమ అంటే గాలిలో తేలియాడేటటువంటి శక్తి లఘిమ అంటే. అలాగే గరిమ అంటే ఎంతో బరువైన వస్తువుల్ని కూడా చాలా సులువుగా తేలికగా ఎత్తగలిగేటటువంటి శక్తి. ప్రాప్తి అంటే ఎక్కడికైనా త్వర త్వరగా చేరుకునేటటువంటి శక్తి. ప్రాకామ్యము అంటే ఆ పదంలోనే అర్థం ఉన్నది చూడండి. ప్రాకామ్యము మనకు ఉండేటటువంటి కోరికలు తీర్చుకునేటటువంటి శక్తి. ఈశత్వం అంటే సృష్టిని పాలించే శక్తి ఈశత్వము. వశత్వము అంటే ఎంతటి శక్తినైనా సరే వశీకరణం చేసుకోగలిగేటటువంటి శక్తి. ఇవి అష్టసిద్ధులు అంటారు. అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. ఇవి అష్టసిద్ధులు. ఇందాక చెప్పుకున్నవి తుష్టిసాలక శక్తులు 9. అలాగే అంతరింద్రియం మనస్సుతో కలిపి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవి మొత్తం 11. ఇవి అన్నీ కూడా అశక్తులుగా మారి ఆ దోషాలని పుట్టినటువంటి జీవులకి కలిగిస్తున్నాయి అన్నది ఇక్కడ పరాశరుడు వారు సుస్పష్టంగా చెబుతున్నారు. చెబుతూ తమప్య సాధకం మత్వ ధ్యాయతో అన్యతస్థతో భవతు ఊర్ధ్వశ్రోత శృతీయస్తు సాత్వికోర్ధ మవర్తత అనేటటువంటి శ్లోకం. ఇందులోని పరాశరుడు వారు చెప్పేటటువంటిది జాగ్రత్తగా మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా ఇంతవరకు పుట్టించినటువంటి శక్తులలో అవి ఏవి కూడా పురుషార్థ సాధకం కాలేదు అని బ్రహ్మదేవుడు తలచి మళ్ళీ కూడా సృష్టిని చేద్దామని మనస్సులో ధ్యానం చేసుకుంటున్నాడు అన్నది ఇక్కడ పరాశరుడు వారు స్పష్టంగా మనకు చెబుతున్నారు. మనం ఇప్పుడు వచ్చేటటువంటి పాతకాలంలో సినిమాలలో బ్రహ్మదేవుడు తలరాత రాస్తున్నట్టుగా, లేదో ఒక బొమ్మని పట్టుకొని ఏదో ఆడుతున్నట్టుగా, ఏదో ఇది చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ అలా కాదు. ఇక్కడ సృష్టి క్రమం పరాశరుడు వారు చెప్పేటటువంటిది మనం జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే బ్రహ్మ తన మనస్సులోని ధ్యానం చేస్తూ ఉంటుండగా ఆ ధ్యానంలోంచి వచ్చినటువంటి ఉద్భవించినటువంటి సృష్టి క్రమం ఇదంతా కూడా. అలాగే ఇక్కడ మూడోసారి ఆ బ్రహ్మ సృష్టిని సృజించాలని ప్రయత్నం చేస్తూ ధ్యానం చేస్తున్నాడు అన్నది. అయితే మూడోసారి ఎలాగా మీరు చెప్పగలుగుతున్నారు బాబు అంటే మనం కింద ఘట్టాలలోనే తెలుసుకున్నాం. మొదటిసారి బ్రహ్మ ధ్యానం చేస్తున్నప్పుడే తమస్సు, మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రము అనేటటువంటి 5 అవిద్యలతో కూడుకున్నటువంటి సృష్టి కలిగింది అని చెప్పుకున్నాం.
అది ఈ సృష్టికి పనికిరాదు, పురుషార్థప్రదం కాదు. ఆ పురుషార్థప్రదం కాకపోతే నారాయణుణ్ణి చేరుకోవడం చాలా కష్టమవుతుంది అనేటటువంటి దాంతో రెండోసారి ధ్యానించాడు బ్రహ్మ. ఆ రెండోసారి ధ్యానించినప్పుడు తిర్యక్శ్రోత్ర, తిర్యక్కులు అంటే పశుపక్ష్యాదులన్నీ కూడా ఉద్భవించాయి. వాటికి విచక్షణ జ్ఞానం లేకుండా 28 దోషాలతో కూడుకున్నవి సృజించాయి అనేటటువంటిది రెండో సృష్టి. ఇక్కడ మరలా బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు, మూడోసారి ధ్యానం చేస్తున్నాడు. ఆ మూడోసారి ధ్యానం చేస్తూ ఉంటుండగా తే సుఖప్రీతి బహుళ బహిరంతస్త్వవామృతాః ప్రకాశ బహిరంతశ్చ ఊర్ధ్వశ్రోత్రాత్ భవస్మృతాః భవాత్ ఊర్ధ్వశ్రోతాత్ భవాస్మృతాః అనేటటువంటి మూడో సృష్టి క్రమం జరుగుతున్నది. ఇక్కడ మొదటి సృష్టిలో అవిద్యలలో 5 రకాలైనటువంటి అవిద్యలు, రెండవ సృష్టిలో పశుపక్ష్యాదులు, మూడవ సృష్టిలో చేసేటటువంటి సృష్టికి ఉండేటటువంటి ఆ శ్లోకం ఆధారంగా ఊర్ధ్వశ్రోతోద్భవాస్మృతాః, ఊర్ధ్వశ్రోతలు అనేటటువంటి సృష్టిని సృజించాడు బ్రహ్మదేవుడు తన ధ్యానం చేత అన్నది పరాశరుడు వారు చెబుతూ, అందులో ఉండేటటువంటి జీవులు సుఖము కలిగినటువంటివి, ప్రీతి ఎక్కువగా కలిగినటువంటి వారు, బయట లోపల విజ్ఞానానికి అడ్డంకి లేనివారు, బహిరంత ప్రకాశులు, ఆ ఊర్ధ్వ స్రోతస్సు నుండి పుట్టినటువంటి వారు అందరూ కూడా జ్ఞానవంతులు అన్నది ఇక్కడ పరాశరుడు వారు ప్రస్ఫుటంగా చెబుతున్నారు. మనం పూర్వకాలంలో ఈ మాధ్యమాలు లేనటువంటి రోజుల్లో ఏదో ఒక కోతి నుంచి మానవుడు పుట్టాడు, కోతి జన్మ సంవత్సరాల తరబడి అలాగలాగా ఏటంటారు ఇది కలిగినప్పుడు కోతిలోంచి మానవుడు పుట్టాడు అనేటటువంటిది ఒక అపోహ పూర్వం నుంచి వచ్చేటటువంటిది. అందరూ అలాగే పుట్టారని భ్రమించారు. కానీ ఇక్కడ విష్ణు పురాణంలో పరాశరుడు వారు చక్కగా చెబుతున్నారు, పశుపక్ష్యాదులు ముందు పుట్టాయి, తర్వాత మానవుడు ఊర్ధ్వశ్రోతగా మానవుడు ఉద్భవించాడు అన్నటువంటిది పరాశరుడు వారు మనకి విష్ణు పురాణంలో చెప్తున్నారు. అయితే వారందరూ కూడా బహిరంత ప్రకాశులు, లోపల బయట వారు ప్రకాశవంతులుగా వర్ధిల్లుతున్నారు అంటూ వీరందరూ కూడా జ్ఞానవంతులు అని చెబుతున్నారు. చెప్పిన తర్వాత రెండు శ్లోకాలు పరాశరుడు వారు చెప్పినటువంటిది చాలా గట్టిగా మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. తుష్టాత్మానస్తృతీయస్తు దేవసర్గస్తు సస్మృతః తస్మిన్ సర్గే భవత్ ప్రీతిః ప్రీతిర్ నిష్పన్నే బ్రహ్మణస్తదా తతోన్యం సతదాదధ్యే సాధకం సర్గముత్తమం అసాధకాంస్తు తాన్ జ్ఞాత్వా ముఖ్య సర్గాది సంభవాన్ అన్నటువంటిది.
ఆ రెండో శ్లోకంలో ఆఖరి పాదం ఏంటున్నది? ముఖ్య సర్గాది సంభవాన్. ఇది ముఖ్యమైనటువంటి సర్గ. ఈ ముఖ్యమైనటువంటి సర్గ దీనికి ఎందుకు వచ్చింది 5వ అధ్యాయానికి? ఇంతకుముందు కాలస్వరూపము, కాల ప్రమాణము, ఆయు నిరూపణ, ఆయువు తాలూకు నిరూపణము ఇవేవి ఇది కాదా గురువుగారు? దీని తర్వాత వచ్చేటటువంటివన్నీ ముఖ్యమైనవి కాదా అంటే కాదు కదా, క్షమించాలి, అంటే కాదు కదా. అయితే ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటిది ముఖ్య సర్గాది సంభవాన్, ఇది ముఖ్యమైనటువంటి సర్గ అన్నది పరాశరుడు వారు ఇక్కడ సుస్పష్టంగా చెబుతున్నారు. ఎందుకు సుస్పష్టంగా చెబుతున్నారు? అక్కడ ఊర్ధ్వస్రోతస్సు కలిగినటువంటి బహిరంత ప్రకాశులైనటువంటి జ్ఞానవంతులైనటువంటి సృష్టి కలిగింది. ఆ కలిగినటువంటి సృష్టి బ్రహ్మదేవుడికి సంతృప్తి కలిగింది, సంతృప్తి కలగజేసింది అన్నటువంటిది అక్కడ శ్లోకంలో పరాశరుడు వారు చెబుతున్నారు. ప్రీతిర్ నిష్పన్నే బ్రాహ్మణ స్మృత బ్రాహ్మణస్తదా, ప్రీతిర్ నిష్పన్నే బ్రహ్మణస్తదా అనేటటువంటి శ్లోకం. స్వామివారు ఆ బ్రహ్మదేవుడికి సృష్టి చేసేటప్పుడు ఈ మూడవ సృష్టిలో సంతృప్తి కలిగింది, అది ప్రజా సృష్టికి ఉపకరించేది కాదు. బ్రహ్మ చేసినటువంటి సృష్టిలో ఆ మూడవ ధ్యానంలో జ్ఞానవంతులైనటువంటి వాళ్ళందరూ పుట్టారు అని తెలుసుకున్నటువంటి ఆయన అది ప్రజా సృష్టికి ఉపకరించేది కాదు అన్నది కూడా గ్రహించారు. ప్రజా సృష్టికి ఎందుకు ఉపకరించలేదు అన్నది మనం తర్వాత వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం చెప్పుకుందాం. అయితే తదాభిధ్యాయతస్థస్య సత్యాభిధ్యాయిన స్థతః ప్రాదుర్భవావ చావక్త్యా దర్వాక్ స్రోతస్సు సాధకం అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఏమిటి అర్వాక స్రోతస్సు? అది మనం పట్టుకోవాలి కదా. అక్కడ సత్య సంకల్పుడైనటువంటి బ్రహ్మ మరలా ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉండగా ఆ మూడో ధ్యానంలోనే పురుషార్థ సాధకమైనటువంటి అర్వాకు స్రోతస్సు అనేటటువంటి సృష్టి అవ్యక్తం నుంచి ఉద్భవించింది అన్నది పరాశరుడు వారు చెబుతున్నారు. జాగ్రత్తగా మనం ఇక్కడ పట్టుకోవాలి. నారాయణుడు బ్రహ్మగా మారి సృష్టిని చేస్తూ మొదట పుట్టించినటువంటి సృష్టిలో తమస్సు, మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రము అంటూ మొదటి పుట్టి, రెండవ దాంట్లో తిర్యక్కులు అంటే పశుపక్ష్యాదులు పుట్టి, మూడవ దాంట్లో జ్ఞానవంతులైనటువంటి వారందరూ పుట్టి, వారు పురుషార్థప్రదమైనటువంటి వారు, పురుషార్థానికి ప్రజా ఉత్పత్తికి పరికరాన ప్రజా సృష్టికి ఉపకరించినటువంటి వారు జ్ఞానవంతులు పుట్టారనుకుంటూ మరలా ధ్యానం చేయగా అందులో అర్వాకు స్రోతస్సు కలిగినటువంటి వారు ఉద్భవించారు, ప్రాదుర్భవించారు, ఆవిర్భవించారు అని పరాశరుడు వారు చెబుతున్నారు. అర్వాకు స్రోతస్సు అంటే అర్థమేమిటి? తిర్యక్క స్రోతస్సు అంటే భూమికి వెన్నుపాము వెన్నుపూస అడ్డగా పుట్టినటువంటి జీవులు అన్ని పశుపక్షాదులన్నీ అని మనం తెలుసుకున్నాం. ఇక్కడ జ్ఞానవంతులు అలాగే బహిరంత ప్రకాశకులు అయినటువంటి వారందరూ కూడా పుట్టారు. వారందరూ కూడా తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉంటారు తప్పిస్తే ప్రజా సృష్టికి ఉపకరించేటటువంటి వారు కాదు అని మరలా ఆయన ధ్యానం చేయగా అర్వాక స్రోతస్సు అనేటటువంటి సృష్టి అవ్యక్తం నుంచి ఉద్భవించింది అన్నది ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైన ఘట్టం. అందుకు దీన్ని ముఖ్య సర్గ అన్నది పరాశరుడు వారు చెప్పారు. ఎందుకు అర్వాకు స్రోతస్సు దగ్గర ముఖ్యమైన ఘట్టము? మన జీవితానికి ఈ అర్వాకు స్రోతస్సుకి ఉండేటటువంటి ఆ సంబంధం ఏమిటి అసలు అన్నది మనం తెలుసుకున్నట్లయితే ఇక్కడ నుంచి అసలు ఘట్టాలు మొదలవుతాయి. అసలు సృష్టి క్రమంలో ఎలా ఏమిటనేది ఇదంతా నెక్స్ట్ వచ్చేటటువంటి ఘట్టాల్లో, అద్భుతమైనటువంటి ఘట్టాల్లో పరాశరుడు వారు చెబుతూ ఉంటారు. మరొక్క 10 శ్లోకాలు దాటిన తర్వాత మరలా మైత్రేయ మహర్షి ఒక ప్రశ్న, అది ఆ ప్రశ్న మనం విన్నట్టయితే అది ఎంత చక్కటి ప్రశ్న వేస్తారో దానికి సమాధానం ఎంత చక్కగా వస్తుందో అవన్నీ మనం తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలి అంటే ఈ అర్వాకు స్రోతస్సు అంటే ఏమిటి అసలు అది మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏమిటయ్యా ఈ అర్వాకు స్రోతస్సు అంటే, యస్మాదర్వాకు ప్రవర్తంతే తతో అర్వాక్ స్రోతస్థమస్తుతే తేజ ప్రకాశ బహుళ స్తమోద్రిక్తో రజోధికాహ అన్నటువంటి ఇది శ్లోకం. అయితే ఈ సృష్టిలోని జీవులందరూ కూడా క్రింద వైపు వృద్ధి పొందుతారు కాబట్టి వారు అర్వాకు స్రోతస్సులు అన్నారు. ఇక్కడ కింద వైపు వృద్ధి పొందడం ఏమిటండి? ఎక్కడా వినలేదు, ఏ శాస్త్రంలోని కూడా ఈ మాట గురించి ఎక్కడా చెప్పలేదు, ఎవరి దగ్గర చెప్పినట్టుగా కూడా వినలేదు. ఇవి ప్రాథమికమైనటువంటి మాధ్యాలలో ఎక్కడా కూడా కింద నుంచి సృష్టి చేయడం ఏమిటండి, క్రింద వైపు వృద్ధి పొందుతారు అనేటటువంటి పదార్థం అసలు ఆ మాటకు అర్థం ఏమిటండి అనేటటువంటి అనుమానం సర్వసహజంగా అందరికీ రావచ్చు. క్రింద వైపు వృద్ధి పొందుతారు అంటే మనం తినేటటువంటి ఆహారం పోయిన ఆహారం వల్ల అనేటటువంటి పదార్థాన్ని మనం అక్కడ అది మనం గుర్తు చేసుకోవాలి. క్రింద వైపు వృద్ధి పొందుతారు. మనం తినే ఆహారం పొట్టలోకి పోవడం అంటే కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళినటువంటి ఆహారం భాగాలుగా మారి రక్తంలోకి, శుక్రశ్రోణితాల్లోకి, మనస్సులోకి, బుద్ధిలోకి ఆ ఆహారం కింద నుంచి మీద వరకు ఆ ఆహారం తిరుగుతూ ఉంటుంది. అందుకు దీన్ని అర్యక్క స్రోతస్సులు అంటారు, అర్వాక స్రోతస్సులు అంటారు. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి కదా. అర్వాక స్రోతస్సులు అంటే ప్రకాశ బహిరంతస్య మనుష్యాః సాధకస్యతే అన్నటువంటిది. మనుష్యాః సాధకస్యతే, ఎవరైతే ఆహారం పుచ్చుకొని స్వామివారి కోసం సాధన చేస్తారో వారు శాశ్వత కైవల్య ప్రాప్తిని పొందుతారు అని చెప్పకనే పరాశరులు వారు మనకి చెబుతున్నారు. ఈ అర్వాకు స్రోతస్సు అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్రత్యేకంగా మనం చెప్పుకోక్కర్లేదు. అర్వాకు స్రోతస్సు అంటే క్రింద వైపు వృద్ధి పొందినటువంటి వారు. క్రింద వైపు వృద్ధి పొందడం అంటే మనం తినే ఆహారం కింద వైపు వెళుతుంది, నాభిగతం అవుతుంది. గర్భస్థలంలో నాభిగతమయ్యి అక్కడ అరిగి అనేకమైనటువంటి ఆహారం రూపాంతరాలు పొంది మన రక్తనాళాల్లోకి రక్తంగా, మనస్సులోకి మనస్సుగా, బుద్ధిలోకి బుద్ధిగా, వాక్కులోకి వాక్కుగా, ముక్కులోకి వాసన పీల్చేటటువంటి శక్తిగా, ఈ 11 ఇంద్రియాలకి శక్తిని ప్రసాదించేటటువంటి దాన్ని అర్వాక స్రోతస్సు జననం సృష్టి అంటారు అని ఇక్కడ పరాశరుల వారు జాగ్రత్తగా మనకి చెబుతున్నారు. ఇంకా ఇంకా మనం తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి అనేటటువంటి ఆసక్తి ఉన్నవారు అందరికీ ఒక్క విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. మరలా మరలా ఈ విష్ణు పురాణం మరలా మరలా మనం చెప్పుకోలేము. ఎందుకంటే ఇంత జాగ్రత్తగా మనం దీనికి ఇంత శ్రమపడి చేస్తున్నామంటే భగవంతుడు ఆశీర్వచనం ఎక్కడో ఉండబట్టే మనం చేస్తున్నాం. అంచేత ఈ పురాణాన్ని అందరూ కూడా ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పెట్టండి. యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేసే అవకాశాన్ని పొందండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.